హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా మర్రిపాడు గ్రామం నుంచి ప్రస్ Prasanna గారు పంపించారండి. వీళ్ళది RK FARMS అని చెప్తున్నారు. ఏపీ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా మర్రిపాడు గ్రామం నుంచి Prasanna గారు అయితే మనకి వీడియో పంపించారండి. RK FARMS అని చెప్తున్నారు వీళ్ళది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి పుంజుకి, అలాగే అంటే రిచ్ వాటం పుంజు అండి ఇది. ఈ పుంజుకి అలాగే పెట్టలకి సంబంధించినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి, అంటే ఇది రిచ్ వాటం పుంజు అండి, రంగు వచ్చేసి కాకి నెమలుగా చెప్తున్నారు. ఈ బ్రేడర్ పుంజుని మీకు వీడియోలో చూపిస్తున్నానండి. ఈ పుంజుని ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కాకి నెమలుగా చెప్తున్నారండి. ఇక పెట్టలు అయితే కనుక మీకు కాకులు, పచ్చకాకులు, సీతువ, రసంగులు ఇలా రంగులు ఉన్నాయండి. ఈ నాలుగు రకాల రంగులు కలిపినటువంటి పెట్టలు ప్లస్ కాకినెమలి పుంజు, ఇవన్నీ కూడా రిచ్ వాటం సంబంధించినటువంటి మెట్టవాటం సంబంధించిన పెట్టలకి, రిచ్ వాటం సంబంధించిన పుంజుకు పడినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం రెండు బ్యాచ్లు అండి, రెండు బ్యాచ్లు ఈ పిల్లలు. ముప్పై రోజుల వయసు గల పిల్లలేమో ఇరవై పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. నలభై ఐదు రోజుల వయసు గల పిల్లలేమో ఎనిమిది పిల్లలు ఉన్నాయని చెప్తున్నారండి. థర్టీ డేస్ చిక్స్ వచ్చేసి ట్వంటీ పీస్కి చెప్తున్నారండి. ఫార్టీ ఫైవ్ డేస్ గల చిక్స్ వచ్చేసి ఎనిమిది పీసులు చెప్తున్నారు, ఎయిట్ పీసెస్ చెప్తున్నారండి. మొత్తం ఎయిట్ చిక్స్గా చెప్తున్నారు. మొత్తం వచ్చేసి నలభై ఐదు రోజుల వయసు ఏమో ఎనిమిది పిల్లలు, ముప్పై రోజుల వయసులో ఇరవై ఇరవై పిల్లలు అండి. మొత్తం ఇరవై ఎనిమిది పిల్లలు. ఇవి రెండు బ్యాచ్లు చెప్తున్నారండి. ఇకపోతే వీటి యొక్క ధరల విషయం తీసుకుంటే కనుక ఈ పిల్లల యొక్క ధరలు వచ్చేసరికి ముప్పై రోజుల వయసు గల పిల్లలేమో ఒక్కో పిల్ల ఏడు వందల రూపాయలు చెప్తున్నారు. థర్టీ డేస్ చిక్స్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారండి. ఇక ఫార్టీ ఫైవ్ డేస్ నలభై ఐదు రోజుల పిల్లలేమో ఒక్కోటి ఎనిమిది వందల యాభై చెప్తున్నారండి. ఫార్టీ ఫైవ్ డేస్ సిక్స్ వచ్చి ఒక్కోటి ఎయిట్ ఫిఫ్టీగా చెప్తున్నారు. ఇక కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఈ పిల్లలు కనుక తీసుకుంటే ఒక్కొక్కరికి ఒక మినిమం ఒక ఐదు పిల్లల్ని తీసుకోవాలని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. కొద్దిగా డిస్కౌంట్ కొద్దిగా బల్క్గా తీసుకుంటే, అంటే ఎక్కువగా తీసుకుంటే కనుక ఒకళ్ళే కనుక బల్క్గా తీసుకుంటే, అంటే బ్యాచ్ బ్యాచ్గా ఇప్పుడు ఎనిమిది పిల్లల బ్యాచ్ ఉన్నాయి కాబట్టి ఎనిమిది పిల్లల బ్యాచ్ కానీ, లేకపోతే ముప్పై రోజుల వయసు గల పిల్లలేమో ఒక ఇరవై పిల్లలు ఉన్నాయి కాబట్టి అట్లా ఇరవై పిల్లలు కానీ, మొత్తం బల్క్గా ఎవరైనా తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ అంటే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, మర్రిపాడు గ్రామం చుట్టుపక్కల ఉండే కానివ్వండి, డైరెక్ట్గా లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. బ్రీడర్స్ని చూసుకోవచ్చు, అలాగే పిల్లల్ని కూడా లైవ్లో చూసుకొని తీసుకుంటే మీకు కూడా బాగుంటుంది చెప్తున్నారు. కాబట్టి మీరు నేరుగా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే Prasanna గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకునే ఆ పిల్లల్ని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.